Vasireddy Padma మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఆఫీసులకు వాళ్ళని పంపాలి, ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వడం ఏంటి అని చెప్పి చెవులో జోరీగలాగా ఎలక్షన్ కమిషన్ ముందు పోరు పెట్టింది ఎవరు? ఈ చంద్రబాబు, ఈ నిమ్మగడ్డ, ఈ పురంధరేశ్వరి, ఈ ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి. ఈ కట్ట కట్టగా కట్టగా కట్టుకుని మీరందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నం వల్ల ఈ రోజు అవ్వలు తాతలు ఎర్రటి ఎండలో బ్యాంకుల ముందు, ఆఫీసుల ముందు పడిగాపులు పడాల్సి వస్తుంది. దీనికి జగన్మోహన్ రెడ్డి ఎలా బాధ్యుడవుతాడు? జగన్మోహన్ రెడ్డి బాధ్యత అవ్వ తాత అని ప్రేమగా పిలుచుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత ఐదేళ్లుగా ఇంట్లో కూర్చోబెట్టి పెన్షన్ ఇవ్వడం, అది అంతవరకు ఆయన బాధ్యత. ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా ముసలి వాళ్ళ మీద ఇంత ప్రేమ చూపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినట్లుగా. అవ్వ తాత అనే పిలుపులోనే ఒక ప్రేమను అందించాడు. ఇంట్లో కూర్చోబెట్టి మూడు వేల రూపాయల పెన్షన్, ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత పెన్షన్ ఇవ్వడం లేదు. అంత గొప్పగా చేసి చూపిస్తే మీరు ఎన్నికలు వచ్చేటప్పటికి మీ విశ్వరూపం చూపించి మీరందరూ కూడా మీరు పగగట్టారు, అవ్వ తాతల మీద మీరు పగబట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమగా పిలుచుకున్న, ఎంతో సుఖంగా చూసుకున్నటువంటి అవ్వాతాతల మీద మీరు పగబట్టి రెచ్చగొట్టి వాలంటీర్ల మీద వాలంటీర్లను అడ్డం పెట్టుకుని ఇవాళ వాళ్ళని ఎండలు ఎర్రటెండలో మాడి మసైపోయేలాగా తీసుకుని వచ్చారు. ఈ దుస్థితికి, ఈ దీనత్వానికి, ఇంతమంది ముసలి వాళ్ళు ఎండలో నిలబడక చనిపోతున్న దానికి కారణం ఈ రోజున దాదాపు యాభై మంది వృద్ధుల చావుకి కారణం చంద్రబాబు, ఆయన వెనుకున్నటువంటి కూటమి. కనుక ఈ రోజున మళ్లీ ఏదో వాళ్ళపైన ప్రేమ ఉన్నట్లు నటిస్తే మిమ్మల్ని మిమ్మల్ని చాలా గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. ఇదంతటికీ కూడా ఈ మరణాలకే కాదు, ఇంతమంది ఎండలో మాడిపోతూ ఉంటే మా మా గుండెలు బరువెక్కుతున్నాయి, మా హృదయాలు బరువెక్కుతున్నాయి. ఐదేళ్లుగా పువ్వుల్లో పెట్టి చూసుకున్నట్టు చూసుకున్నాం ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పువ్వుల్లో పెట్టినట్టుగా అవ్వ తాతలు ఎవరూ కూడా బోసి నవ్వులతోటి సంతోషంతో సుఖంతో ఇంట్లో కూర్చొని పెన్షన్ అందుకున్నారు. ఐదేళ్లుగా మేము అందలం ఎక్కించి చూసుకున్నటువంటి అవ్వ తాతల్ని ఈ రోజు మీరు ఎండలో నిలబెట్టారు, వాళ్ళ ప్రాణాలను తీస్తున్నారు. మిమ్మల్ని ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. మీ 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 మీకు పెత్తనం ఇస్తే, మీకు అధికారం ఇస్తే ముసలి వాళ్ళని ఇట్లానే చంపుతారు. మీకు అధికారం ఇస్తే పేదల పైన ఇట్లానే కక్ష కడతారు. మీకు అధికారం ఇస్తే మహిళల్ని ఆ రోజున మొత్తం డ్వాక్రా గ్రూపులన్నింటినీ సర్వనాశనం చేసినట్లుగా మళ్లీ మహిళల మీద పగ తీర్చుకుంటారు. మీకు ఎవ్వరి మీద ప్రేమ లేదు. మీ చుట్టూ ఉన్నటువంటి పది మంది బాగుపడాలనేటటువంటి తపన తప్ప ఈ రాష్ట్రంలో ఏ వర్గం మీద, ఏ సామాజిక వర్గం మీద, ఏ వర్గానికి సంబంధించినటువంటి ప్రజల మీద మీకు మమకారం లేదు, ప్రేమ లేదు. మేము ఎంతో బాధ్యతగా చూసుకుంటున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున మీరు ఎలక్షన్ కమిషన్ ని ఉపయోగించుకుని మీరు ఎన్నికల ప్రక్రియలో వీటన్నిటినీ కూడా మీకున్నటువంటి కక్షణంతటిని కూడా తీర్చుకుంటున్నారు. వాలంటీర్లను ఒక బూచుగా చూపించి ఈ రోజున అవ్వాతాతల ఉసురు తీసుకుంటున్నారు. దీనికి బాధ్యత వహించాలి. మీరు రాసినటువంటి రాతలు, ఈనాడు ఆంధ్రజ్యోతి రాసినటువంటి రాతలు, రాసినటువంటి లేఖలు, లేకపోతే ఇవన్నీ కూడా మీరు మీరే కదా చెప్పింది బ్యాంకుల ద్వారానే ఇవ్వాలి, ఇంటి ఇంటికి పెన్షన్ ఇవ్వకూడదు అని చెప్పినటువంటి ఈ బ్యాచ్ అంతా కూడా ఈ రోజున ముసలి వాళ్ళు చనిపోతూ ఉంటే ఆ భారం తమ ఎక్కడ మీద పడుతుందోనని ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యుడని చెప్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లుగా మీరు చూశారు. ఈ రోజు ఏం చేస్తున్నారు మీరు వచ్చి? అంటే మీ పరిపాలన వస్తే ఇలాగే పిట్టల్లాగా రాలిపోతారు వృద్ధులు. అవ్వ తాతల్ని పిట్టల్లాగా చంపేసేటటువంటి మనస్తత్వం మీకుంది కనుకనే ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆ రకంగా లేఖలు రాయగలిగారు. మనసున్నటువంటి వాళ్ళు ఎవరైనా పోనీలే పాపం అవ్వాతాతలు బాగుపడతారు, పెన్షన్ ఇంటికే వస్తే వాటి జోలికి వెళ్ళొద్దని అనుకుంటారు. కానీ మీరు వెంటాడి వెంటాడి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి, హైకోర్టుకి వెళ్ళి, సుప్రీంకోర్టుకి వెళ్ళి ముసలి వాళ్ళని చచ్చినా పర్వాలేదనేటటువంటి మీ రాజకీయం చేశారు కనుకనే ఈ రోజు ఇంతమంది దాదాపు యాభై మంది వృద్ధులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరిచి మేం చేసిన మంచి అంటో చూడండి, మా దగ్గర నుంచి నేర్చుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకోండి, కాస్త మానవత్వం నేర్చుకోండి, మంచితనం నేర్చుకోండి. Thank you.